కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలపై మాజీ ఎంపీ చింతామోహన్ చేసిన విమర్శలు అర్ధరహితమని పూతలపట్టు శాసనసభ్యులు ఎంఎస్ బాబు స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో భూస్థాపితమైన కాంగ్రెస్కు పూర్వ వైభవం రావడానికి కారణం షర్మిలమ్మ అని పేర్కొన్నారు. సీనియర్ నాయకుడని చెప్పుకునే చింతామోహన్ పార్టీ కోసం ఏం చేశారో ఆత్మ విమర్శన చేసుకోవాలని హితవు పలికారు. కొత్త వాళ్ళు రాకూడదనే ఉద్దేశంతో చింతామోహన్ నియంతలా పనిచేయడంతో పదేళ్లుగా పార్టీకి మనుగడ లేకుండా పోయిందని ధ్వజమెత్తారు. వైఎస్ఆర్ ఆశయాలను సాధించేందుకు షర్మిలమ్మ ప్రయత్నిస్తుంటే ఆమెను వెనక్కు లాగేందుకు చింతా కుట్ర చేస్తున్నారని విమర్శించారు. ఈ ఎన్నికల్లో షర్మిల డబ్బు తీసుకుని టికెట్ ఇచ్చారని ఆరోపించిన చింతామోహన్ కాణిపాకం ఆలయంలో ప్రమాణం చేసేందుకు సిద్ధంగా ఉన్నారా అని సవాల్ విసిరారు. ఈ మీడియా సమావేశంలో గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి రమేష్, నాయకులు రవి, వెంకటేష్, రాణి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు మీతో రెండు విషయాలతో మాట్లాడాలనేది ఈరోజు సమస్య. ఎందుకంటే నేను వైఎస్ఆర్ పార్టీలో ఉండి నేను కాంగ్రెస్ పార్టీకి ఎందుకు పోయినానంటే, నాకు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి అంటే చాలా ఇష్టమైన వ్యక్తి. అదేవిధంగా ఆయన కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ మంచి ఒక పరిపాలన చేసి మన రాష్ట్రానికి ఒక మంచి నాయకుడిగా ఆయన చేసినందుకు మీకు అందరికీ తెలిసిన విషయాలే. రోజు కాంగ్రెస్ పార్టీ ఇంత బలపరిచింది, గతంలో పేదవాళ్ళకి మంచి చేసినారంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లనే అవుతుంది. అటువంటి పార్టీలో రాజశేఖర రెడ్డి గారు కూతురుగా కాంగ్రెస్ పార్టీ చేరి కాంగ్రెస్ పార్టీని బలపరుచుకోవాలా, మా తండ్రి చేసిన పనులు పనులుని ఎక్కడ ఆగిందో అక్కడి నుంచి నేను నేను లాక్కొని రావాలా, నేను చేయాలా, పేదవాళ్ళకి మంచి చేయాలనేది కోరుకున్నారు. అటువంటి ఒక మహాతల్లి షర్మిలమ్మ గారి గురించి మాట్లాడేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక సీనియర్ నాయకుడు చింతామోహన్ గారు, నీకు ఇంత ఏజ్ అయితే కానీ బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు. నువ్వు ఇప్పుడే కాదు, ఫస్ట్ నుంచి ఒక ఒకరు బాగుంటే నీకు నచ్చదు. నీకు నీ దగ్గర ఒక ఒక బుద్ధి ఏమంటే ముందుకు ఒకరు పోతా ఉంటే నువ్వు లాగేసి దానికి ముందు ఉంటావు. ఇదన్నీ కూడా ఒక దళితుడిగా ఉండి నువ్వు ఏ విధంగా మాట్లాడాలనేది కొంచెం ఆలోచించి మాట్లాడాల. నువ్వు ఏం చేస్తున్నావు? ఒక మంత్రిగా ఉన్నావు, ఎంపీగా ఉన్నావు, ఇంతవరకు ఒక దళితుడికి ఏమైనా చేసింది నువ్వు ఉండదా? మినిస్టర్గా ఉన్నావు, నువ్వు మీ కుటుంబం బతికింది తప్ప నీ చరిత్రలో ఒక కుటుంబానికి లేదు. మీ దగ్గర ఉండే డ్రైవర్లకి ఇంటి పని వాళ్ళు కూడా ఏమైనా చేసినావా? అలా అటువంటి ఒక మనిషి షర్మిలమ్మ గురించి మాట్లాడటానికి ఏ ఒక్క అధికారం నీకు ఉండదు అనేది మేము సూచిస్తున్నాం. ఎందుకంటే నీకు ఆ రైట్స్ లేవు. ఇది మీ పార్టీ, మీది, నీకు ఒకరికే కాదు పార్టీ. అందరూ మేము.
పత్రికా విలేకరులకు, మిత్రులకు, ఇక్కడ మాతో వచ్చిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు రవి ప్రసాద్, ఎక్స్ఎంపీపీ, తవణంపల్లి మండలం. నేను కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిన వాళ్ళమే, కొత్త వాళ్ళము కాదు. మేము సర్పంచ్ గాను, ఎంపీటీసీ గాను, మండల ప్రెసిడెంట్ గాను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము, కాంగ్రెస్లోనే అనుభవించినాము. కాదంటే నిన్నటికి నేను మాజీ ఎంపీ, మాజీ మినిస్టర్ కూడా నెల్లూరు జిల్లాలో నిన్న చింతామోహన్ గారు మాట్లాడినారు. అది పార్టీలో కొంతమందికి ఎంత వాల్యూ ఉంది, ఇన్ని సంవత్సరాలు ఏం చేస్తున్నాడో తెలియదు మాకు. నిన్నటికి ఒక స్టేట్ లీడర్గా, ఒక రాజశేఖర్ రెడ్డి కూతురుగా ఆమె పార్టీని ముందుకు తేవాలి, రావాలి అనే ఉద్దేశంతో వచ్చి పార్టీకి పనిచేస్తే ఏదో సీట్లు అమ్ముకున్నారు, కొత్తగా వచ్చిన వాళ్ళకి సీట్లు ఇచ్చినారు. యా పార్టీలో అయినా ఒక్కటే, గెలిచేవానికి సీట్ ఇస్తారు, అంతేగాని ఇంట్లో ఉండేవానికి సీటు ఇయ్యరు. నేను సీనియర్ అంటే సీనియర్ అయితే ఇంట్లో ఉండొచ్చు, కానీ పార్టీలో గెలవాలి, పార్టీని ముందుకు తేవాలి అనేది అందరికీ కోరికలు కూడా. ఈ కాంగ్రెస్ పార్టీ అనేది చరిత్ర రాసిన చరిత్రలో యా పార్టీలు వచ్చినా పోయినా, ఎన్ని పార్టీలు చిన్న చిన్న పార్టీలు వచ్చినా, చెప్పాలంటే సముద్రంలో నదులు వచ్చి పడతాయి కానీ సముద్రం పోయి నదులు పోవు. కాబట్టి ఇలాంటి వాళ్ళు అందరూ కూడా పార్టీ గురించి, పార్టీ లీడర్ గురించి విమర్శించకుండా పార్టీకి పనిచేస్తేనే మన కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తుంది. అలాంటి వాళ్ళను షర్మిలమ్మను కానీ విమర్శిస్తే
రాణి యాదవ్, స్టేట్ వైస్ ప్రెసిడెంట్. ఈ రోజున చింతామోహన్ గారితో మేము కూడా వర్క్ చేసాం. ఆయనతో పాటు క్యాన్వాస్ చేశాను నేను కూడా గతంలో. ఏమంటే ఆయనతో కూడా ఉండే నలుగురిని ఆయన పెట్టుకొని తిరగలేడు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ షర్మిలమ్మ గారు కలుపుకొని పోవడం అంటే అది ఎవరికైనా మనం అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. ఈ రోజున ఒకరికి న్యాయం అనేది ఇంకొకరికి అన్యాయంగా ఉండొచ్చు. అధిష్టానం మేరకు ఆమె చేయాల్సిన వరకు ఆమె వచ్చింది, టైం తక్కువ, ఆమెకి అవకాశం ఉన్నంత వరకు అందరికీ న్యాయం చేయగలిగారని మా అభిప్రాయము. కొందరికి న్యాయం జరిగి ఉండొచ్చు, కొందరికి అన్యాయం జరిగి ఉండొచ్చు. అట్లా విమర్శించేదైతే ఈ రోజున కరెక్ట్ కాదని మా యొక్క ఉద్దేశం.
అన్ని రకాల న్యాయం చేయాలనేసి ప్రతి నాయకులు ముందుకు వస్తారు. ఈరోజు కొత్తలా పాతలని కాదు, మా చిత్తూరు జిల్లాలో వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేగా మా పూతలపట్టు నియోజకవర్గంలో ఎంఎస్ బాబు గారు ఇప్పుడు ఈరోజు ఆయన రాబట్టి కాంగ్రెస్ పార్టీ ఉనికి ఏంటి అనేది ప్రజల్లోకి తీసుకురావడం జరిగింది. ఏ నాయకుడు ఈరోజు మా చిత్తూరు జిల్లాలో ఈ రకంగా ప్రజల్లోకి వెళ్ళింది లేదు. కార్యకర్తలు కూడా మామూలు కార్యకర్తలు కూడా నాయకులుగా చూపించడం జరిగింది. ఈరోజు మాకు చిత్తూరు జిల్లాలో చాలామంది నాయకులు వచ్చినారు, ఎమ్మెల్యేలు వచ్చారు. మేమంతా కూడా గతం పదేళ్ళుగా వర్క్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీలో. కానీ ఏ ఒక్కరు నలుగురిని కలుపుకొని పార్టీని, కాంగ్రెస్ పార్టీ ఉనికిని ఈరోజు చాటారంటే కొత్తలా పాతలని కాదు, శామియానా ఉందా లేదా అని చూసి టికెట్ ఇచ్చింది ఆమె. మా జిల్లాల వరకు తీసుకుంటే ఈ రోజున కాంగ్రెస్ పార్టీ హస్తం అంటే ఏంటో తెలియదు జనాలకి. కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ఆర్సీపీ అనుకుంటా ఉన్నారు కొంతమంది. ఈరోజు హస్తం గుర్తు కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల్లోకి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ఉనికిని చాటారంటే మా జిల్లాలో మా పూతలపట్టు నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన అయినటువంటి ఎంఎస్ బాబు గారి ద్వారా జరిగిందని మా యొక్క అభిప్రాయం. షర్మిలమ్మ గారిని విమర్శించడం అంటే దాని గురించి మేము మాట్లాడేంత స్థాయి కాదు మనము. ఆయన చింతామోహన్ గారి దగ్గర చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు. ఏ ఒక్కరిని కలుపుకొని పోయే
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.